Hello అండి, welcome to Renuka's Culinary. ఇవాల్టి వీడియోలో చాలా సింపుల్గా చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. చేపల్ని కానగడతలని అంటాము, మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చేపల ఫ్రై కోసం ముందుగా చేపల్ని క్లీన్గా వాష్ చేసుకొని పెట్టుకోవాలి. అలాగే ఇలా ఘాట్లు కూడా పెట్టుకుంటే ఉప్పు కారం చేపకి బాగా పడుతుంది. ఇప్పుడు మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఒక ప్లేట్లోకి వన్ టేబుల్ స్పూన్ వరకు కారం, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టేబుల్ స్పూన్ వరకు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొంచెం వాటర్ యాడ్ చేసుకొని కొంచెం పల్చగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే వన్ టేబుల్ స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవడం వల్ల ఫ్రై చేసుకున్న తర్వాత చేపల మీద క్రిస్పీ లేయర్ లాగా వస్తుంది. ఇలా పేస్ట్ మొత్తం బాగా కలుపుకున్న తర్వాత ఒక్కొక్క చేపని తీసుకొని ఇలా మసాలాలన్నీ చేపకు పట్టించుకోవాలి. ఒకవైపు కంప్లీట్గా పట్టించిన తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని ఇలా ప్రెస్ చేస్తూ మసాలాను మొత్తం పట్టించుకోవాలి. చూసారు కదా, ఇలా మసాలాను మొత్తం చేపకు పట్టించుకోవాలి. అలాగే మిగతా చేపలను కూడా ఒక్కొక్కటిగా తీసుకొని మసాలా మొత్తం పట్టించుకోవాలి. ఇలా మసాలా పట్టించిన తర్వాత హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. హాఫ్ అన్ అవర్ తర్వాత ఫ్రిడ్జ్లోంచి తీసుకొని స్టవ్ పై ప్యాన్ పెట్టుకొని మూడు టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. అలాగే ముందుగా మ్యారినేట్ చేసి పెట్టిన ఫిష్ని కూడా వేసుకోవాలి. చేపలు వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి రెండో వైపు కూడా తిప్పుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండో వైపు తిప్పుకున్న తర్వాత మరోసారి మూత పెట్టుకొని టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, టెన్ మినిట్స్ తర్వాత మూత తీస్తే చేప మొత్తం బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు వీటిని టిష్యూ ఉన్న ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుంటే ఎక్సెస్ ఆయిల్ ఏమైనా ఉంటే అబ్జర్వ్ చేసుకుంటుంది.
ఇప్పుడు ఇదే ఆయిల్లో మిగతా చేపలను కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్ని చేపల్ని ఫ్రై చేసుకున్న తర్వాత ఆనియన్ అలాగే లెమన్తో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం రేణుకాస్ కల్నరీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.